زندہ باد سی ای ٹی او زندہ باد زندہ باد زندہ باد سی ای ٹی او زندہ باد సమస్యల మీద ప్రభుత్వం పరిష్కారం చేసే దిశలో ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు అందుకనే ఇవాళ మళ్ళీ మనం రోడ్డు ఎక్కాము పోరాటంలో ఉన్నాము ఆనాడు పోరాటంలో ఉన్న ఏ డిమాండ్లు అయితే మీరు బలపరిచారో ఆ డిమాండ్లు తాలూకు ప్రభుత్వం అంగీకరించి అమలు చేస్తామని చెప్పి ఒప్పందం చేసుకున్న విషయాలను కూడా ఇప్పుడు అమలు చేయట్లేదు కాబట్టి మళ్ళీ మేము పోరాటంలో ఉన్న ఎమ్మెల్యేలారా మీరు అందరూ మా పోరాటానికి మద్దతు ఇవ్వండి బహిరంగంగా ముఖ్యమంత్రి గారికి మంత్రి గారికి ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి మీరు లేఖలు రాసి మా డిమాండ్లను బలపరచాలి అని చెప్పి మనం వాళ్ళని కోరుతూ ఈ రోజు ధర్నాలకి మన రాష్ట్ర కమిటీ పిలిపివ్వటం జరిగింది మనందరం బాగా ఆలోచించాలి ఈరోజు అరవై ఐదు సంవత్సరాలు వయసు నిండిని అని చెప్పి టీచర్లని హెల్పర్లని రిటైర్మెంట్ పెట్టి బలవంతంగా సంతకాలు తీసుకొని మీరు జూలై ఒకటి నుంచి అంగన్వాడీ కేంద్రానికి రావద్దని చెప్పి ఇంటికి పంపించేటువంటి పనిచేస్తున్నారు మంచిదే అరవై ఐదు సంవత్సరాలు నిన్నాయి కాబట్టి వయో భారం కాబట్టి మీరు చేయలేమని చెప్పని అంటున్నారు కానీ ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసే ఆయనకి ఆయన ఒక్కసారి గెలిచి ప్రమాణ స్వీకారం చేయకపోయినా గెలిచినట్టుగా ఎన్నికల కమిషన్ నుంచి సర్టిఫికెట్ అందుకుంటే చాలు ఆయనకి లక్ష రూపాయలు పెన్షన్ వస్తుంది పొరపాట్న ఆయన చనిపోతే ఆయన భార్యకి లక్ష రూపాయలు పెన్షన్ వస్తుంది అంటే ఐదేళ్ళు పట్టుమని పనిచేయకుండా ఎమ్మెల్యే పదవిలోకి ఒక్కసారి వచ్చి దిగిపోతే మీరు లక్ష రూపాయలు పెన్షన్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ యాభై ఏళ్ళ పాటు ఈ రాష్ట్రంలో దళితులకి గిరిజనులకి వెనకబడిన కులాల వాళ్ళకి తల్లి తర్వాత తల్లిగా సేవ చేసినటువంటి అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు ఏం పాపం చేశారనేటువంటిది మనం ప్రశ్నిస్తా ఉన్నాం ఈ ఎమ్మెల్యేలందరూ పేదవాళ్ళు వాళ్ళకి ఆ పెన్షన్ వస్తే తప్ప కుటుంబం గడవదు అని అనుకుందామా కానీ ఇలా ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళ ఆస్తులు వాళ్ళ అధికారికంగా ప్రకటించిన ఆస్తులే కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి ఇవాళ కోటీశ్వరుడు కానీ ఎమ్మెల్యే ఒక్కడంటే ఒక్కడు కూడా తెలంగాణ శాసనసభలో లేరు అంటే కోట్లకి కోట్లు పడగెత్తినటువంటి ఆస్తులు కలిగి ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి వాళ్ళ జీతం లక్షల రూపాయలు మన జీతం రూపాయలు మన సర్వీస్ సగటున పదేళ్ళ నుంచి నలభై ఎనిమిది ఏళ్ళ సర్వీస్ కలిగినటువంటి అంగన్వాడీ టీచర్లు ఉన్నారు మనమేమో నలభై ఎనిమిది ఏళ్ళ హైయెస్ట్ సర్వీస్ కలిగినటువంటి టీచర్ కూడా పదమూడు వేల రూపాయలు జీతం రిటైర్మెంట్ అయిపోతే పెన్షన్ లేదు బతికినంత ప్రజలకు సేవ చేయడానికి ఊడిగం చేయటానికి అనేక రకాల వెట్టి చాకరీ పనులు చేయించి మన ఇంటికి పంపిస్తున్నారు ఉట్టి